జ్యోత్స్న చంపేస్తోంది రక్షించమంటూ వచ్చినటువంటి దాసు కార్తీక్ మాటలు విని దీప తన కన్న కూతురని నిజం తెలుసుకున్న సుమిత్ర. అసలు జ్యోత్స్న చంపేస్తోంది రక్షించమంటూ దాసు కార్తీక్ దగ్గరికి రావడం ఏంటి? కార్తీక్తో దాసు ఏం మాట్లాడాడు? ఆ మాటలు విని దీప తన కన్న కూతురని సుమిత్ర ఎలా తెలుసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక సుమిత్ర స్పృహలోకి వచ్చింది. కానీ ఏదో ఆలోచిస్తూ ఉంది, ఏదేదో ఆలాపనల్లో ఉంటోంది. ఈలోపు శౌర్యకి వంద రకాల అనుమానాలు వచ్చేసాయి. వాటన్నిటినీ కూడా వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్నమ్మని, ఇంకా వాళ్ళ పెద్ద నాన్నమ్మని అందరినీ అడిగి రిజాల్వ్ చేసుకుంది. కానీ సుమిత్ర దగ్గరకు వెళ్ళి, అమ్మమ్మ నువ్వు దాగుడు మూతలాడుతున్నావంట కదా, అందుకనే నిన్న జో వచ్చినా సరే తనకి నువ్వు ఇక్కడున్నావని చెప్పొద్దని మా అమ్మ చెప్పింది అని అంటే, దాగుడు మూతలాడుతున్నానని ఎవరు చెప్పారు అంటుంది సుమిత్ర. ఇంకెవరు, మా అమ్మే చెప్పింది అని అంటుంది. అలాగా అని అనేసరికి, నువ్వు ఎవ్వరికీ దొరకకుండా నేను చూసుకుంటా, ఎట్టి పరిస్థితుల్లో నువ్విక్కడున్నావనే విషయం ముద్దుల తాత వచ్చినా తెలియనివ్వను, తాతయ్య వచ్చినా తెలియనివ్వను అంటూ మాట్లాడేసరికి సుమిత్ర ఇక సైలెంట్ అయిపోతుంది. ఇక ఈలోపు కార్తీక్ అయితే అక్కడ దశరథ్కి శివనారాయణకి సుమిత్ర గురించి బెంగపడొద్దని చెప్పి మాట అయితే ఇచ్చి వచ్చేశాడు. కానీ ఇక ఇక్కడికి వచ్చి ఆలోచనలో పడతాడు. సుమిత్ర ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కూడా దీప మీద కోపం ఇలాగే కొనసాగితే సుమిత్రకు దీపకు మధ్యన ఇంకా పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా చేస్తుంది జ్యోత్స్న. ఆల్రెడీ దశరథ్ సుమిత్రలను విడదీసింది, ఇక వీళ్ళిద్దరినీ విడదీయడం ఎంతసేపు తనకి అని ఆలోచించినటువంటి కార్తీక్ ఇక నిజం బయటపడాల్సిన టైం దగ్గరకు వచ్చింది అని చెప్పేసి దాసుకి కాల్ చేస్తాడు. కాల్ చేసి, మావయ్య నీతో మాట్లాడాలి అంటే, సరే అల్లుడు వస్తున్నాను అని చెప్పేసి ఇక కార్తీక్ చెప్పిన చోటికి వస్తాడు. అక్కడికి వచ్చిన తర్వాత, ఏంటల్లుడు ఏదో మాట్లాడాలన్నావంటే, ఈ రోజు రాత్రికే ముహూర్తం పెట్టాను, అత్తయ్యకు నిజం తెలిసేలా చెయ్యాలి, ఎందుకంటే ఇప్పుడు అత్తయ్య మా ఇంట్లోనే ఉంది అంటాడు కార్తీక్. అయితే ఆ మాటలతో దాసు వెంటనే, ఏంటి ఏంటి అల్లుడు నువ్వు మాట్లాడేది అంటే, అవును మావయ్య నువ్వురా చెప్తాను, నేను ఏదైతే చెప్తున్నానో ఆ ప్రకారంగా నువ్వు చేశావంటే కన్ఫామ్ గా అత్తయ్యకు నిజం తెలుస్తుంది అంటే, ఏంటల్లుడు ఏ నిజం చెప్పమంటున్నావు అని అనగానే, అవును ఇప్పుడు మనం అత్తయ్యకు దీప మీదున్న కోపాన్ని పోగొట్టాలి, దాంతోపాటు అత్తయ్యకు నిజం తెలిసేలా చెయ్యాలి అని అంటాడు. అంటే నువ్వు చెప్తున్న దాన్ని బట్టి దీపే అసలు వారసురాలనే నిజాన్ని తెలియజేయబోతున్నావా అని అనగానే, అవును మావయ్య, దీపే అసలు వారసురాలు అనే నిజం అత్తయ్య తెలుసుకోవాల్సిన టైం వచ్చింది. అలా ఎందుకు చెయ్యాల్సి వస్తోంది అంటే, జ్యోత్స్న గురించి అత్తయ్యకు నిజం తెలియాలి. అది తెలియాలి అంటే జరగాల్సింది ఒక్కటే, నువ్వు జరిగినటువంటి విషయాన్ని అంటే జ్యోత్స్న నిన్ను చంపాలనుకుంది అనే విషయాన్ని తెలిసేలా చేయాలి అంటే, అల్లుడు ఇదంతా జరిగే పనేనా? మనం మాట్లాడుకున్న వది వదిన విని నిజమని నమ్ముతుందా అని అనేసరికి ఖచ్చితంగా నమ్ముతుంది. నమ్మేలా చేద్దాం. ఎందుకంటే తన కూతురు తనకు ఎప్పటికీ ఆ దగ్గర అవ్వాలి అంటే ఖచ్చితంగా మనం ఇప్పుడు ఈ స్టెప్ తీసుకోవాల్సిందే అని అంటాడు. ఇక దాంతో దాసు, సరే అల్లుడు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, నేను వచ్చి ఏం చేయమంటే అది చేస్తాను అంటే, మావయ్య సింపుల్, నువ్వు చేయాల్సింది ఒక్కటే, అదేంటంటే నాతో నువ్వు రహస్యంగా మాట్లాడుతున్నట్టుగా మొత్తం విషయాలు రివీల్ చేసేయాలి అని చెప్పని అనగానే, అంటే నేను ఎవరికీ తెలియకుండా వచ్చి నీతో మాట్లాడుతున్నట్టు అంతేనా అంటే, అవును, ఏం మాట్లాడాలో ఏంటో మొత్తం నేను చెప్తానుండు అని చెప్పి ఇక కార్తీక్ అయితే దాసుకు చెప్పేస్తాడు. ఇక అనుకున్న ప్లాన్ ప్రకారం దాస్ అయితే ఇక అక్కడి నుంచి వస్తాడు. వచ్చి సాయంత్రం రాత్రి పది పదకొండు ఆ టైంలో సుమిత్ర అటు ఇటు తిరుగుతూ ఉండగా అనుకున్న ప్లాన్ ప్రకారం ఇక సుమిత్ర గదికి దగ్గరగా దాసు ఇంకా కార్తీక్ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకుంటున్నటువంటి వాళ్ళ మాటలు సుమిత్ర చెవిన పడినాయి అని చెప్పేసేసి ఇక దీప చెప్తుంది. అంటే సుమిత్ర ఆగి వింటోంది అని చెప్పి దీప చెప్తుంది. చెప్పేసరికి ఇక వెంటనే మామయ్య మొదలుపెట్టు అంటే, అల్లుడు అల్లుడు నన్ను రక్షించల్లుడు, నన్ను కాపాడల్లుడు అంటూ ఉంటాడు. మామయ్య ఏమైంది అని చెప్పేసి గుమ్మంలోకి వచ్చినటువంటి దాసుని చూసి అనగానే సుమిత్ర అలా చూస్తూ ఉంటుంది. అల్లుడు అల్లుడు నన్ను నన్ను జ్యోత్స్న చంపేస్తుంది అల్లుడు అని చెప్పని అనేసరికి, జ్యోత్స్న నిన్ను చంపటం ఏంటి మావయ్య అని అంటూ, ముందు నువ్విట్రా, అత్తయ్య చూసిందంటే బాధపడుతుంది అని చెప్పనంటే, అత్తయ్య చూడటమేంటి, మీ అత్తయ్య ఎప్పుడో చనిపోయింది అల్లుడు అంటే, నేనంటోంది మా మేనత్త గురించి అని అంటాడు. మీ మేనత్త గురించా అంటే వదిన గురించా, వదిన ఇక్కడే ఉందా అని అనగానే, అవును ఇక్కడే ఉంది, నువ్వు మాత్రం ఈ విషయం ఎవరికి చెప్పకు అని అంటూ ఉంటే, నేను చెప్పను, ముందు ముందు నన్ను కాపాడలుడు అంటే, అసలు జ్యోత్స్న నిన్నెందుకు చంపాలనుకుంటోంది, నువ్వు ఇటొచ్చి నాకు మొత్తం చెప్పు అంటే, ఇక అప్పుడు సుమిత్ర వినేలాగా ది జ్యోత్స్న గురించి దీప సారీ దాసు ఇంకా కార్తీక్ మాట్లాడుకోవటం మొదలు పెడతారు. వాళ్ళ ప్లాన్ ప్రకారం జ్యోత్స్న దాసు తల మీద కొట్టిన విషయాన్ని ప్రస్తావిస్తారు. దాంతోపాటు జ్యోత్స్న దీపను చంపాలనుకున్న ప్రతి విషయాన్ని డిస్కస్ చేస్తారు. ఇక అదంతా డిస్కస్ చేస్తూ ఉండగా ఇదంతా విన్నటువంటి సుమిత్రకు షాక్ తగిలినంత పనవుతుంది. ఇదేంటి అసలు ఇదంతా జ్యోత్స్న చేసిందా? దాసుని చంపాలనుకున్నది జ్యోత్స్ననా? దీపను చంపాలనుకున్నది జ్యోత్స్నేనా? ఏంటిదంతా అనుకుంటూ ఉంటుంది. ఇంకప్పుడు కార్తీక్, మావయ్య ఈ నిజాలన్నీ అత్తయ్యకి మామయ్యకి తాతయ్యకి తెలిస్తే బాధపడతారని చెప్పి మనం ఇంతకాలం దాచిపెట్టాం. కానీ ఇప్పుడు కూడా దాచిపెట్టాల్సిన పరిస్థితే మావయ్య. ఎందుకంటే అత్తయ్య పరిస్థితి అస్సలు బాగోలేదు.
ఏమాత్రం ఇవన్నీ తెలిసినా ఆవిడ ఉద్రేకానికి గురవుతుంది. అలా గనక ఉద్రేక పడింది అంటే కన్ఫామ్గా ఇబ్బంది పడుతుంది. అందుకే మావయ్య దయచేసి నేను చెప్పేది వినండి. ఎట్టి పరిస్థితుల్లో ఇవి మాత్రం మా అత్తయ్యకి, సుమిత్ర అత్తయ్యకి తెలియనివ్వకండి అని చెప్పేసి ఇక ఇట్నుంచి కార్తీక్ అంటూ ఉంటే, లేదల్లుడు వదినికి నేను తెలియనివ్వను, కానీ నేను భయపడుతోంది జ్యోత్స్న ఎక్కడ నన్ను చంపేస్తుందోనని అని చెప్పని అంటే, జ్యోత్స్నకి నిన్ను చంపాల్సిన అవసరం ఏంటి మావయ్య, నువ్వు చంపేస్తుంది చంపేస్తుంది అంటుంటే ఏంటో అనుకుంటున్నాను అనగానే, ఇంకే ఉందల్లుడు, దీప గురించి ఎక్కడ నిజం బయట పెడతానోనని చెప్పి భయపడి నన్ను చంపాలనుకుంటోంది అనగానే, దీప గురించిన నిజమా, ఏం నిజం మావయ్య అంటే, ఏం నిజమేంటల్లుడు, అసలు జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలే కాదు అని అనగానే, జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలు కాదా అంటే నువ్వు చెప్తున్న దాన్ని బట్టి జ్యోత్స్న సుమిత్రత్తయ్య దశరథ్ మావయ్యల కూతురు కాదా అని అంటాడు కార్తీక్. కాదల్లుడు, వాళ్ల కూతురు కానే కాదు అంటే మరి ఎవరి కూతురు మావయ్య అని అడుగుతాడు. ఇంకెవరి కూతురు, నా కూతురు, నా భార్య, కానీ చనిపోయింది కదా, నా కూతురు అని అంటాడు. నీ కూతురు సుమిత్రత్తయ్య దగ్గరికి ఎలా వెళ్ళింది, అక్కడ ఎలా పెరుగుతోంది అని అనేసరికి, మా అమ్మ చేసిన కుట్ర వల్ల జరిగింది ఇదంతా అని అనగానే, మరి మరి అసలు వారసురాలు ఎవరు మావయ్య అని అంటే, దీపే అసలు వారసురాలు అల్లుడు అని అనగానే ఒక్కసారిగా కార్తీక్ అప్పుడే నిజం తెలుసుకున్నట్టు, ఏంటి మావయ్య నువ్వనేది, దీప మా అత్తయ్యకి మావయ్యకి కూతురా అని అంటే, అవునల్లుడు, ఆ రోజు నీకు చెప్పాను కదా, నువ్వు దాని గురించి తర్వాత మాట్లాడదామన్నావు, ఇదే విషయం. జ్యోత్స్న నా కన్న కూతురు, దీప మా సుమిత్ర వదిన దశరథ అన్నయ్యల కూతురు. మా అమ్మ చేసిన పని వల్ల జ్యోత్స్న ఇప్పుడు అక్కడ వాళ్ళ కూతురుగా పెరుగుతోంది. మా అమ్మ చేసిన కుట్ర వల్ల ఇదంతా జరిగింది అంటూ జరిగింది మొత్తం చెప్పి, కుబేర్ అనే అతను అతను ఎవరు ఏంటి అని నాకు తెలియని టైంలోనే దీపను తీసుకువెళ్లి పెంచాడు. అతని కోసం ఎన్నో ఏళ్లు వెతికాను, కానీ చివరాఖరికి అతను నాకు దొరికేసరికి అతను చనిపోయాడని చెప్పి తెలిసింది. ఇక ఆ తరువాత నేనేం చేయగలను చెప్పు. తరువాత తరువాత నేను అతని బొమ్మ గీయించినప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే, అనసూయ గారి ద్వారా అతను దీపని పెంచుకున్నాడని, దీప అతనికి దొరికిందని. ఆవిడ చెప్పిన ఆనవాళ్ల ప్రకారం దీపని ఎక్కడైతే సైదులు వదిలేశాడో అక్కడే కుబేర్ గారికి దొరికింది. అంటే దాన్ని బట్టి చూస్తే దీపే ఇంటి వారసురాలు అనే విషయం క్లియర్గా అర్థమవుతోంది అని చెప్పని అనేసరికి ఇక ఒక్కసారిగా సుమిత్ర తను అప్పటి వరకు పట్టుకున్న టేబుల్ దగ్గర కుప్ప కూలిపోతుంది. షాక్ అయిపోతారు అందరూ కూడా. గబగబా సుమిత్ర దగ్గరకు వచ్చి ఏం జరిగింది, ఏమైంది అంటూ ఉంటే ఇక దాసు కార్తీక్ లోపలికి వస్తారు. సుమిత్ర మొత్తం వినిందని అర్థం చేసుకుంటారు. ఇక స్పృహలో లేనటువంటి సుమిత్రను మంచం మీద పడుకోబెట్టి ఇక దాస్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక సుమిత్ర నిదానంగా మేల్కొని చూసేసరికి అక్కడ ఎదురుగా కార్తీక్ ఉంటాడు. ఏరా, ఇంత పెద్ద నిజాన్ని నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు అని అనేసరికి, ఏం నిజమత్తా అంటే, నువ్వు దాసు మాట్లాడుకున్నదంతా విన్నాను, అదంతా నిజమా అని అడుగుతుంది. అవునత్తా నిజం అని చెప్తాడు కార్తీక్. అనసూయ గారు నిజం చెప్పండి, దీప నా కన్న కూతురా అంటే, దీప మీ కన్న కూతురా? ఈ విషయం నాకు తెలీదమ్మా, కానీ నాకు తెలిసిందల్లా ఒక్కటే, దీప నా తమ్ముడికి దొరికింది. ఏ రోజైతే దీప దొరికిందో ఆ రోజునే మీ ఇంటి కూతురి పుట్టినరోజు కూడా. మరి దీన్ని బట్టి దీప మీ కన్న కూతురు అయితే అయ్యుండొచ్చు అని అనగానే ఇక ఒక్కసారిగా సుమిత్ర అయితే షాక్ అయిపోతుంది. ఇదంతా వింటున్నటువంటి కాంచన, ఏంట్రా ఇదంతా అంటే, దీప ఎవరో కాదమ్మా, నీ మేనకోడలు. ఎవరైతే నీ ఇంటికి కోడలు కావాలనుకున్నావో, నువ్వు ఏ అన్నయ్యనైతే నా ఇంటికి కోడల్ని చెయ్యి అని చెప్పని అడిగావో ఆ అమ్మాయే నీ ఇంటికి కోడలుగా వచ్చింది. దీపే నీ మేనకోడలు, దీపే నీ కోడలు అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక సుమిత్ర కాంచన దగ్గరికి వచ్చి, మీరు అనుకున్న మాట నిలబడింది వదినా, మీరిద్దరూ మీరిద్దరూ అనుకున్నదంతా నిలబడింది, జరిగింది అని చెప్పని అంటూ ఉంటుంది. మరిప్పుడు సుమిత్ర ఏం చేయబోతోంది? ఇంటికి వెళ్ళిన తర్వాత సుమిత్ర ఆడేటటువంటి ఆట ఎలా ఉండబోతోంది? జ్యోత్స్నకి ఏ రకంగా చుక్కలు చూపించబోతోంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.